నాకు నేను దేవుడు అనుకునేవాడు ఎవడన్నా ఉంటే వాడు చచ్చిపోవాలి, చచ్చిపోవాలి.
ఫులిష్
చచ్చిపోయి పైకి పోయి దేవుడి దగ్గర పోయేసేసి, దేవా కింద ఇట్లా నేను చిచ్చులు పెడుతున్నా కరెక్టేనా, నువ్వు మంచిగా ఉన్నావా, నీకు మంచిగా అనిపిస్తుందా అని దేవుడిని క్వశ్చన్ అడగాల.
పై పైన ఉండాలి. <laughs> క్వశ్చన్ అడుగు లేరు
అంత దమ్ముందా ఈ షేలం రాజుకి కానీ ఈ పాస్టర్ సోకాల్డ్ అభినయ్ కానీ అంత దమ్ముందా? ఇవన్నీ ఇవన్నీ అడ్డమైన ఏదైతే రూల్స్ తీసుకుని వచ్చి ఇది ఏదైతే పేస్ట్ చేస్తున్నాడో పబ్లిక్కి, పబ్లిక్ ఎట్లా ఊరుకుంటుంది, పబ్లిక్ ఎట్లా ఊరుకుంటుంది అని అడుగుతున్నాను నేను. ఇక్కడ సోకాల్డ్ మీరు మీలాంటి ఇంటలెక్చువల్స్ కానివ్వండి అంద అందరూ మాట్లాడుతున్నారు తప్పిస్తే వీడి మీద వాడి మీద ఎందుకు పోలీస్ కేసు పెట్టేసి ఫస్ట్ లోపల ఎందుకు వేయట్లేదు?
సార్. యాక్చువల్లీ ఇప్పుడు ఇక్కడ తప్పు ఎక్కడ అవుతుందంటే, వీళ్ళు యాక్చువల్లీ మతంలో మత పెద్దలు ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళు వీ ఇలాంటి వ్యక్తులను తాట తీయాలి. ఎందుకంటే అసలు మత పెద్దలు అంటే ఏంటిది? మతంలో కూర్చొని డప్పులు కొట్టుకోవడం కాదు. ఇప్పుడు
తాట తీయనికి మత పెద్దలే అవసరం లేదండి, మీరు నేను చాలు.
నాలాంటి చాలు. కానీ చెప్తున్నా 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 సార్, ఎందుకంటే ఇప్పుడు మత పెద్ద అంటే దేని గురించి ఉన్నాడు మరి?
మత పెద్దలు మత పెద్దలు అసలు అవసరమే లేదు.
కేవలం ఉపన్యాసాలు చేయడానికే కదా, ఓకేనా? కాదు కదా.
అవును
ఇలాంటి కష్టాలు, ఇలాంటి ఇప్పుడు ఇలాంటి చీడ పురుగులు ఏలి ఏ ఏరి పారేసే సత్తా కూడా వాళ్ళకు ఉండాలి, ఉన్నది.
అవును,
కానీ వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు బయట మత ఘర్షణ అవుతుంది, వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? గుడ్లపై దాడి, చర్చిలపై దాడి అంటున్నారు, మళ్ళీ వీళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు వీళ్ళు వచ్చి బయటకు వచ్చి దీనికి పరిష్కరించాలి. ఎందుకంటే మత పెద్ద అంటే కేవలం మఠాల్లో కూర్చుంటాను, లేదా ఏదో ఇప్పుడు క్రిస్టియన్ పెద్ద ఏదో ఏదో మినిస్ట్రీస్లో కూర్చుంటాను కాదు.
మినిస్ట్రీస్లో కూర్చుంటాను.
వీళ్ళు బయటికి వచ్చి కనుక్కోవాలి, అసలు పరిష్కరించాల్సింది వీళ్ళు, మేము, మీరు, పబ్లిక్ లేదా ఇలాంటి వీళ్ళు కాదు, మత పెద్దలే రావాలి.
పరిష్కార
Why they are not taking measures?
వాళ్ళు రాన వాళ్ళు రానప్పుడే మనం దిగుతున్నాం ఇక్కడ. మనం దిగి మనం క్వశ్చన్ క్వశ్చన్ చేయాలి.
మళ్ళీ వాళ్ళు ఎందుకు, మళ్ళీ వాళ్ళు ఎందుకు వాళ్ళు చేయాలి?
తన్ని తగలగొట్టండి, తన్ని ఎలా కొట్టేశారు.
ఎందుకంటే అవసరం లేదు వాళ్ళు. ఇప్పుడు మత పెద్ద అంటే వాళ్ళ వాళ్ళ అసలు వాళ్ళు తీసుకున్న చర్యలే, వాళ్ళు తీసుకొని చర్యలే ఈరోజు ఈ పరిణామాలు. వాళ్ళు ఖచ్చితంగా బయటికి రావాలి. కేవలం నేను ఏదో పెద్ద పండుగ ఉన్నప్పుడే బయటికి వస్తా, ఏదైనా రిబ్బన్ కట్టింగ్కే వస్తాను, లేదైనా పెద్ద ఏదైనా గుళ్ళు గోపురాలు చర్చ్ డెవలప్మెంట్స్ కానివ్వండి, లేదా మీటింగ్స్ కానివ్వండి, అప్పుడే వస్తాను, ఇలాంటిది పట్టించుకోనంటే మళ్ళీ ఎందుకు నువ్వు? అసలు అసలు మీ రెస్పాన్సిబిలిటీ ఇది, మా రెస్పాన్సిబిలిటీ కాదండి ఇది, మత పెద్దల రెస్పాన్సిబిలిటీ ఇది, ప్రతి మత పెద్దది.
ఇప్పుడు యాక్చువల్